నమస్తే, welcome to doctors time. నేను కార్తిక్. పూర్వం ఆహార పద్ధతుల్లో చాలా నియమాలు ఉండేవి. ఎన్ని ఆరోగ్య సమస్యలు వచ్చినా తట్టుకునేవారు. కానీ ప్రస్తుత ఉరుకుల పరుగుల జీవితంలో సరైన ఆహార నియమాలు పాటించక రకరకాల వ్యాధుల బారిన పడుతున్నారు. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఎక్కువ శాతం వినిపిస్తున్న సమస్య రాయిడ్స్, piles, ఫిషర్స్. చెప్పుకోవడానికి సిగ్గుపడో మరికొందరు భయంతోనూ వ్యాధిని నిర్లక్ష్యం చేసి సమస్యను మరింత పెద్దదిగా చేసుకుంటూ ఉంటారు. అయితే సరైన సమయంలో మంచి వైద్యం తీసుకుంటే శాశ్వత పరిష్కారం గ్యారంటీ అంటున్నారు homeo Care ఇంటర్నేషనల్ వైద్యులు డాక్టర్ సారిక గారు. సో ప్రస్తుతం మనతో ఉన్నారు. సో ఆవిడతో మాట్లాడి ఈ మెయిన్ ఈ హెరాయిడ్స్, piles అలాగే ఫిషర్, ఫిస్టులా లక్షణాలు ఎలా ఉంటాయి, వాటిని ఎలా నయం చేసుకోవచ్చు, హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది, ఇలాంటి అంత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లు ఏవైతే ఉన్నాయో zero four zero two double three one zero six eight zero లేదా zero four zero two double three one zero one seven one సిక్స్కి, అలాగే nine double five triple zero double one double nine నెంబర్కి కాల్ చేసి మీకున్నటువంటి సందేహాలు కానీ లేదా మరింత సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో ప్రస్తుతం మనం డాక్టర్ గారితో మాట్లాడదాం. సారిక గారు నమస్తే అండి.
నమస్తే.
సో చాలామంది ఈ సమస్యని చెప్పుకోవడానికి అలాగే భయపడడానికి కూడా మెయిన్ కారణం ఏంటంటే కొంతమంది దీన్ని చెప్పుకోవడానికి నామోషిగా ఫీల్ అవుతూ ఉంటారు.
యెస్. యెస్. హ్మ్. హ్మ్.
సో అంత పెద్ద సమస్య అయితే కాదు, కానీ ఇది మెయిన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి?
యెస్. సో, ఈ సమస్య ఇప్పుడు మీరన్నట్టుగా ఆహ్, చాలా ఇళ్లల్లో అంటే ప్రతి ఒక్క ఫ్యామిలీస్‌లో కనీసం ఒక్కళ్ళన్నా ఇటువంటి సమస్యతో బాధపడుతూ ఉంటారు. ల్ ఆహ్, ఎలాగా అంటే ఐదర్ మలబద్ధకం ఉండొచ్చు, లేదా వాళ్ళకి piles ఉండొచ్చు, లేదా piles లేకపోయినా గూడా కొంతమందికి ఈ మోషన్ అనేది హార్డ్‌గా రావడం వల్ల ఫిషర్స్ ఉండొచ్చు, లేదా కొంతమందికి ఇన్ఫెక్షన్ అవ్వడం వల్ల ఫిస్టులాస్ ఉండొచ్చు. సో, వీటిలన్నిటికీ కూడా మనం మూల కారణం చూసినట్లయితే అరవై శాతం వరకు the most common life style డిజార్డర్స్‌గా మనం చెప్పొచ్చు. అంటే చాలామందికి ఈ మధ్య కాలంలో తొంభై శాతం వరకు కూడా షుగర్‌తో బాధపడుతూ ఉన్నారు. సో, ఎప్పుడైతే మనం ఈ షుగర్ వ్యాధిన పడుతూ ఉంటామో, ఈ డయాబెటిస్ అనేది ఎక్కువగా అవుతుంది ఇటీవల కాలంలో. అంటే వయసు అనేది లేకుండగా మనకి ముప్పై ఇయర్స్ వాళ్ళ నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం. కొంతమందిలో మనం ఇరవై ఇయర్స్ వాళ్ళలో కూడా ఆహ్, మనం ఈ షుగర్ లక్షణాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. సో, ఎప్పుడైతే మనకి వ్యాధి అనేది ఉంటూ ఉంటుందో లైక్ షుగర్ కానీ, డయాబెటిస్ అలా diabetes and hypertension, B P ఉండడం కానీ, లేదా అధిక మొత్తంలో మందులు అనేది వాడుతూ ఉన్న వాళ్ళల్లో ముఖ్యంగా ఈ మోషన్ అనేది హార్డ్‌గా అవ్వడం జరుగుతూ ఉంటుంది. దాన్నే మనం మలబద్ధకం అంటాం, కాన్‌స్టిపేషన్ అంటూ ఉంటాం. ఇది ఒక రీజన్ అని చెప్పుకోవచ్చు. ఇంకొక రీజన్ మనం చూసినట్లయితే వీళ్ళకి మలబద్ధకం అంటే కాన్‌స్టిపేషన్‌కి, హార్డ్ స్టూల్‌కి కొద్దిపాటి వ్యత్యాసం ఉంది.
మలబద్ధకం అనేది మనం చూసినట్లయితే వారంలో ఒక్కసారి లేదా రెండు సార్లు మాత్రమే మోషన్కి వెళ్ళడం ఉంటుంది. అది కూడా వాళ్ళు ఏదైనా లాక్సేటివ్స్ వేసుకున్నప్పుడే వెళ్తారు. అంటే మోషన్కి కావాల్సింది బయట చూర్ణాలు కానీ లేదా ఏదైనా టానిక్స్ కానీ ఇట్లాంటివి ఏమైనా తీసుకుంటేనే వెళ్ళాల్సిన అవసరం వస్తూ ఉంటుంది. మోషన్ వచ్చినట్టు ఉంటుంది కానీ సరిగా రాకపోవడము, మోషన్ అనేది కాస్త గట్టి గట్టిగా ఉంటూ ఉండడం, ఇలా ఇబ్బంది ఉంటుంది. ఇంకొంతమందిలో చూస్తే రోజు వెళ్తారు వీళ్ళు, రోజు మూడు నాలుగు సార్లు వెళ్తూ ఉంటారు. కానీ మోషన్ అనేది చాలా గట్టిగా చాలా స్ట్రెయిన్ చేయాల్సి వస్తుంది. కదలికలు, ఇది పేగుల కదలికలు సరిగా లేకపోవడం వల్ల, మోషన్ అనేది ఆ లోపల ఫైబర్ ఫుడ్ లేకపోవడం వల్ల, వాటర్ ఇంటేక్ సరిగ్గా లేకపోవడం వల్ల, సెడెంటరీ లైఫ్ స్టైల్స్ అంటే మనం ఈ ఇటీవల కాలంలో మనం చూస్తూ ఉన్నాం, అందరం కూడా కూర్చొనే మనం ఉద్యోగాలు ఉంటూ ఉన్నాయి. అలాంటప్పుడు కూడా ఇటువంటి హార్డ్ స్టూల్ బారిన పడి దానివల్ల మనకి piles, ఫిషర్, ఫిస్టులా సమస్యల్లో బాధపడుతూ ఉంటాం. Yes
ఇంకోటి సార్ గారు, యాక్చువల్లీ మనం తీసుకునే ఫుడ్ కూడా one of the main reason ఇలాంటి సమస్యలన్నింటిపైన.
yes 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 sure
ఎందుకంటే గతంలో ఒక ఫుడ్ వే ఉండేది, ఇప్పుడు కూడా మనం తీసుకునే విధానం కూడా మారింది కాబట్టి మెయిన్ రీజన్.
yes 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 yes
కానీ లక్షణాలు ఎలా ఉంటాయండి వీటన్నింటికి? ఇప్పుడు పెరాయిడ్స్ ఫైల్స్ కానీ, ఫిషర్ కానీ, ఫిస్టులా కానీ ఇవన్నీ కూడా ఒకేలా ఉంటాయా, ఏమైనా కొంచెం చేంజెస్ ఏమైనా ఉండే అవకాశం ఉందా?
అవును. ఎస్ ఎస్ తప్పకుండా చేంజెస్ ఉంటాయి. కానీ అందరూ ఏమనుకుంటారంటే ఈ మలద్వారం దగ్గర నొప్పి రాగానే అందరూ piles అనే అనుకుంటారు, అందరూ హెమరాయిడ్స్ అనే అనుకుంటారు. కానీ కాదు. కొన్నిసార్లు మనకి ఇవి ఫిషర్స్ కూడా ఉంటాయి. అంటే పైకి చేతికి ఏమి మొలలు తగలవు, కానీ విపరీతమైన నొప్పి, మంట, అసలు కూర్చునే పరిస్థితి ఉండదు, నిలబడే మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు మన కన్సల్టేషన్స్ కూడా వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు piles అనే చెప్తారు. అది ఫిస్టులా ఉన్నా వీళ్ళు piles అనే అంటారు, అది ఫిషర్ ఉన్నా వీళ్ళు piles అనే అంటారు అనమాట. కాబట్టి ఎప్పుడు కూడా ఎగ్జామినేషన్ అంటే లక్షణాలు, డాక్టర్ని కలిసి లక్షణాలు బట్టి కూడా మేము వ్యత్యాసం చేయడం జరుగుతుంది, అది ఏంటి అని డయాగ్నోస్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి ఎగ్జామినేషన్ కూడా చేస్తాము. అంటే ప్రాక్టోస్కోపీ ఒకసారి చూస్తాము, చూసి ఆ మలద్వారంలో ఏమన్నా ఇంటర్నల్ piles అంటే లోపలికి కూడా మనకి మొలలు ఉండే అవకాశం ఉంటుందన్నమాట, దాన్ని ఇంటర్నల్ piles అంటాము. లేదా బయట మలద్వారంలో బయట ఎక్స్టర్నల్ piles కూడా ఉంటాయి. అంటే వాష్ చేసుకునేటప్పుడు చేతికి ఒకటి రెండు మూడు ఇట్లాగా చిన్న గ్రేప్స్ మాదిరి తగులుతూ ఉంటాయి అనమాట, లంప్స్ లాగా ఉంటూ ఉంటాయి. సో ఇలా మాంసము అని చెప్తూ ఉంటారు కామన్గా మనం అందరము వాడుక లాంగ్వేజ్లో. కాబట్టి ఈ piles, ఇంటర్నల్ piles మనం చూసినట్లయితే కనుక ఎక్కువగా బ్లీడింగ్ ఉంటుంది వీళ్ళకి, నొప్పి కంటే కూడా. సో ట్యాబ్ ఇప్పినట్టుగా వా బ్లడ్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. వాళ్ళకి అసలు తెలియని కూడా తెలియదు. వీళ్ళు వెళ్ళినప్పుడు మోషన్ అయిపోయిన తర్వాత బాగా చుక్కలు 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 చుక్కలుగా పడుతూనే ఉంటుంది. సో వీళ్ళల్లో ఎక్కువగా మనకి రక్తహీనత సమస్య ఎక్కువగా చూస్తూ ఉంటాం. వీళ్ళలో కొద్దిగా బీపీ ఇష్యూస్ ఉంటూ ఉంటాయి. అండ్ ఇలాగ మనకి రక్తస్రావం అనేది ఎక్కువగా జరుగుతూ ఉండేటప్పుడు కూడా నిద నిదానంగా ఈ లోపలుండే మొలలు ఉబ్బడమే కాకుండా మనకి బయట కూడా ఎక్స్టర్నల్ piles రెండు కలగలిపి కూడా ఉండే అవకాశం ఉంటూ ఉంటుంది. ఇకపోతే ఇంకొక వెరైటీ మనం చూసినట్లయితే ఎక్స్టర్నల్ హెమరాయిడ్స్ అంటాం. సో ఇది ఒకటి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు. సో ఎప్పుడైతే ఈ మూల కారణం అంటే మలబద్ధకాన్ని మనం ట్రీట్ చేయకుండా కేవలం ఈ పైన సిరులు అంటారండి, ఈ వీన్స్, రెక్టల్ వెయిన్స్ అనేది బాగా వాపుకు గురవుతూ ఉంటాయి. సో మనం మోషన్ని మనం టార్గెట్ చేయకుండా మలద్వారం దగ్గరే మనం ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల పెద్దగా దీనికి రిజల్ట్స్ అనేవి ఉండవు. సో దీనికి మలం అనేది సమపాలల్లో రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వచ్చేటట్టు ఉండాలి, సాఫ్ట్గా ఉండాలి. సో ఇది డైజెషన్ అనేది ప్రాపర్గా అవుతూ ఉండాలి. ఎలాంగ్ విత్ that మనం ఈ ఇంటర్నల్ piles ఉన్నా దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి, లేదా ఎక్స్టర్నల్ piles ఉన్నా కూడా మనం ట్రీట్మెంట్ తీసుకోవాలి.
ఇంకోటి మెయిన్ ఈ homeo Care ఇంటర్నేషనల్ చాలా పేరు వినిపిస్తుంది బయట ఈ ఈ రకమైనటువంటి వ్యాధి ట్రీట్మెంట్కి సంబంధించి.
ఎస్
ప్రస్తుతం మన దగ్గర ఎటువంటి ట్రీట్మెంట్ ఉందండి దీనికి సంబంధించి?
ఎస్ తప్పకుండా అండి. ఈ homeo Care ఇంటర్నేషనల్లో ఖచ్చితంగా స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్స్ ఉంటాయండి. ఇందులో మనం ముఖ్యంగా చూసినట్లయితే నేను మీకు చెప్పినట్టుగా కాన్స్టిపేషన్. సో ఈ మలబద్ధకం ఒక రీజను, ఈ కాన్స్టిపేషన్ని మనం అడ్రస్ చేయకపోవడం కానీ, దీనికి కారణాలు కూడా మనం చూసుకోవాలి. దీనికి ఐదర్ మెటబాలిక్ డిజార్డర్ కారణాలు ఉండొచ్చు, అంటే నేను చెప్పిన ఒక దాంట్లో షుగర్ అనే వ్యాధి ఉన్న వాళ్ళు, లేదా థైరాయిడ్ అనేది ఇబ్బంది ఉన్న వాళ్ళలో, హైపోథైరాయిడ్ ఉన్న వాళ్ళలో కూడా ఈ సమస్య ఉంటుంది. లేదా కొంతమందికి హైపర్ కాల్షియం, కాల్షియం ఎక్కువ ఉన్న వాళ్ళలో, లేదా మెగ్నీషియం, సోడియం లెవెల్స్ ఇవి తక్కువగా ఉన్న వాళ్ళలో కూడా ఈ సమస్యలు చూస్తాం. ఇకపోతే మన మెడిసిన్స్ ఎక్కువగా వాడుతూ ఉంటారు, లైక్ బీపీకి, కొలెస్ట్రాల్కి మందులు వాడే వాళ్ళలో కూడా ఇటువంటి సమస్యలు చూస్తాం. ఇకపోతే కొంత కొంతమందిలో మన నరాల బలహీనత ఉన్న వాళ్ళలో కూడా ఇటువంటి సమస్య చూస్తూ ఉంటాం. సో కొంచెం స్పైనల్ ఇంజురీస్ అయిన వాళ్ళలో కూడా ఈ యొక్క మలబద్ధక సమస్యలు, దాంతో piles, ఫిషర్స్ ఇబ్బందులు చూస్తూ ఉంటాం. సో మన homeo Care ఇంటర్నేషనల్లో ముఖ్యంగా మనం తీసుకునే ట్రీట్మెంట్ ఎప్పుడు కూడా మూలానికి చూసుకొని మనం ఇవ్వడం జరుగుతుంది. రూట్ కాజ్ని మనం చూడకుండా పై పైన ట్రీట్మెంట్ అంటే అది మొలలు అవ్వచ్చు, లేదా అక్కడ ఏమైనా చీలికలు అంటాం, ఫిషర్స్ అంటే చీలికలు బాగా విపరీతంగా మంట ఉంటుంది, లేదా అక్కడే మలద్వారం దగ్గర ఒక చిన్న ఉబ్బులాగా వచ్చి అంటే పింపుల్ లాగా బాయిల్ లాగా ఉంటూ ఉంటుంది. అందరూ సెగ్గడ్డలు అనుకుంటూ ఉంటారు, కానీ మలద్వారం దగ్గర వచ్చే గెడ్డలు మాత్రం ఎప్పుడు కూడా మనం అశ్రద్ధ చేయకూడదు. అది ఆ గెడ్డ అనేది ఆ లోపల నుంచి కనెక్షన్ ఉంటుంది, అంటే లోపల యానల్ కెనాల్ అంటాము, అక్కడ నుంచి కూడా మనకు ఒక స్వరంగ మార్గంలాగా కనెక్షన్ అనేది ఎక్స్టర్నల్ స్కిన్కి అవ్వడం వల్ల అక్కడ ఎప్పుడు పస్ కారుతూ ఉంటుంది, బ్లడ్ కూడా మిక్స్ అయి ఉంటుంది, చాలా విపరీతమైన నొప్పి ఉంటుంది, వీళ్ళలో ఫీవర్ సిమ్టమ్స్ కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ మూడింటిని కూడా మనము రూట్ కాజ్ని తెలుసుకొని, అంటే రోగ నిరోధక శక్తి ఇబ్బంది ఉన్న వాళ్ళల్లో ఈ వంశపారంపర్యంగా కూడా ఈ మూడు వస్తూ ఉంటాయి. సో జెనెటికల్గా ఉన్న వాటిని కూడా మనం రూల్ అవుట్ చేసుకుంటూ ట్రీట్మెంట్ అందజేయడం జరుగుతుంది homeo Care ఇంటర్నేషనల్లో. రూట్ కాజ్ని చూసుకొని ఐదర్ షుగర్ లెవెల్స్ అన్కంట్రోల్డ్ ఉంటే మనం దాన్ని కరెక్ట్ చేసుకుంటూ దీన్ని కరెక్ట్ చేస్తే శాశ్వత పరిష్కారం ఉంటుంది. సో నేను చెప్పిన కారణాలని మనం చూసుకొని వాళ్ళ శరీర తత్వానికి తగ్గట్టుగా మనం మందులు ఇచ్చినట్లయితే తప్పకుండా దీనికి హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ ఉంటుంది. చాలామంది సో ఈ సమస్యలు రాగానే కంగారు పడ్డము, మందులు వాడడము, లేదా లాక్సేటివ్స్ అంటాము, అంటే వెంటనే తాత్కాలిక ఉపశమనం కోసం వెంటనే తీసుకుంటూ ఉంటారు. అలా కాకుండా కొంతమంది అయితే వెంటనే సర్జరీస్ కూడా వెళ్ళిపోతూ ఉంటారు. సో ఎప్పుడైతే మనం ఈ రూట్ కాజ్ని క్లియర్ చేయకుండా ఉంటామో ఈ సమస్యలు ఎప్పటికీ కూడా రికరెంట్ అయ్యే అవకాశం ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం.
ఇంకోటి సార్కి గారు, ఇప్పుడు చాలామంది మీరు అన్నట్టుగా ఇది బయట పడిన వెంటనే, ఒక వాళ్ళకి వచ్చిన వెంటనే operation మాత్రమే చూస్ చేసుకుంటారు.
Yes, yeah, yes yes
బట్ ఆపరేషన్తో శాశ్వతంగా పరిష్కారం వస్తుందా?
ఎస్. సో ఇందులో మనం చూసినట్లయితే ముఖ్యంగా పేషెంట్స్ కూడా మనం తప్పు పట్టాల్సింది లేదండి. ఎందుకంటే అంత విపరీతమైన నొప్పి ఉంటుంది వీళ్ళకి, అసలు నిలబడలేని పరిస్థితి ఉంటుంది, మోషన్కి వెళ్ళాలంటే భయమేస్తూ ఉంటుంది వాళ్ళకి. వీళ్ళకి మనం మోషన్ ఇన్కాంటినెన్స్ అంటాం, అంటే కొద్ది కొద్దిగా వీళ్ళు గ్యాస్ పాస్ చేసేటప్పుడు కూడా కొంచెం కొంచెం స్టూల్ స్టూల్ వచ్చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అసలు కూర్చునే పరిస్థితి లేని వాళ్ళు అనే స్థితి కూడా వాళ్ళకు ఉంటుంది. కాబట్టి అలాంటప్పుడు వీళ్ళు తొందరపడి ఇది ఒక అపోహ అనేది ఉంటుందన్నమాట, బయట హోమియోపతి నిదానంగా పనిచేస్తుంది, ఇది ఇప్పట్లో మనకి రిలీఫ్ రాదు కాబట్టి వెంటనే వేరే అవకాశం లేక ఒక అపోహను చూసుకొని వీళ్ళు సర్జరీస్కి వెళ్ళడం జరుగుతుంది. కానీ నిజమైతే అది కాదండి. సో మనం చూసినట్లయితే హోమియోపతిలో వెంటనే మనకి రిజల్ట్ వచ్చే సందర్భాలు కూడా ఎన్నో మా క్లినిక్స్లో చూస్తూ ఉన్నాం. సో ఇమీడియట్ రిజల్ట్స్ రిగార్డింగ్ ఈ మూడింటికి ఉంటుంది. పెయిన్ వెంటనే తగ్గుతుంది, బ్లీడింగ్ కూడా ఆగుతుంది. ఎప్పుడు మనం సర్జరీకి వెళ్ళాలి అనేది చూసినట్లయితే మనము ఈ piles కానీ ఫిషర్ కానీ వీటిలో గ్రేడ్స్ ఉంటాయి. Grade one, grade two, grade three, grade four అని ఉంటుంది. సో ఈ గ్రేడ్ ఫోర్ స్టేజ్కి వచ్చినప్పుడు ఏంటి అని అంటే వీళ్ళకి లోపల మొలలు అంటే వీన్స్ అన్నీ అన్నీ కూడా ఉబ్బులు అయిపోతూ ఉంటాయి. బాగా థ్రోంబోజ్డ్ అంటాం, అంటే డిస్కలరేషన్, కలర్ మారిపోవడం ఉంటుంది, బాగా విపరీతమైన నొప్పి ఉంటుంది, అసలు అసలు మోషన్కి వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది, బ్లాక్ అయిపోయిన సందర్భం, కడుపు ఉబ్బరం ఉంటుంది. సో అలాంటి సందర్భాల్లో ఖచ్చితంగా మనం సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. కానీ ప్రతి ఒక్క కేసు గ్రేడ్ ఫోర్లో ఉండదు. సో నీ మేము చెప్పేది ఏంటంటే ముఖ్యంగా ఈ గ్రేడ్ ఫోర్ స్టేజ్కి రాక మునిపే మనం గ్రేడ్ టూ గ్రేడ్ త్రీలో ఉన్నప్పుడే స్టార్టింగ్ ఫేజ్లోనే మీరు homeo Care ఇంటర్నేషనల్ ట్రీట్మెంట్ తీసుకుంటే, మరి మేము చెప్పే సలహాలు సూచనలు కనుక మీరు పాటిస్తూ ఉంటే కనుక ఇది ఆ సర్జరీ స్టేజ్ వరకు వెళ్లకుండా మనం కంట్రోల్ చేయడానికి ఉంటుంది. ఇది మళ్ళీ మళ్ళీ రికర్ కాకుండా ఉండడానికి కూడా అవకాశం ఉంటుందండి.
రైట్. సార్కి గారు, మనకు కాలర్ ఉన్నారు. విజయనగరం నుంచి శ్రీనివాస్ గారు మనకు అందుబాటులో ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఎస్ సార్, సారిక గారితో మాట్లాడండి.
మేడం గారు నమస్కారం అండి.
నమస్తే శ్రీనివాస్ గారు, చెప్పండి.
అమ్మా, ఇప్పుడు నాకు గత ఐదు సంవత్సరాల నుంచి ఆ భగందర్ భగందర్ అంటారట దాన్ని. ఆ భగందరం వచ్చింది, అది ఆ చెగ్గడ్లాగా వస్తుంది, రెండు రోజులు బాగా బాధపడుతుంది, తర్వాత తగ్గిపోతుంది, తర్వాత మళ్ళీ రెండు రోజులు చక్కగానే ఉంటుంది, మళ్ళీ మళ్ళీ వచ్చేస్తుంది అమ్మా. అది క్యూరింగ్ అవ్వాలంటే ఏం చేస్తే, ఎలా చేస్తే, దానికి అసలు ఆహారం ఎలా తీసుకోవాలి, ఏం తినాలి, ఏంటి అనేది కొద్దిగా సజెషన్ ఇస్తారని.
అవును. దీంతో పాటు ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా మీకు? షుగర్, బీపీ, థైరాయిడ్, వేరే ఆరోగ్య సమస్యలు ఉన్నాయా?
అమ్మ థైరాయిడ్, బీపీ బీపీ లేదు కానీ షుగర్ ఉందమ్మా కొంచెం.
అది కూడా ఒక కారణం. ఓకే.
షుగర్
మీకు మోషన్ అనేది మీరు రెగ్యులర్ ఇంటర్వెల్లో మీరు పాస్ చేస్తున్నారా? అంటే ప్రతిరోజు విరోచనానికి వెళ్తున్నారా?
మోషన్స్ ఏం ప్రాబ్లం లేదు, రెగ్యులర్ అవుతుంది. Two times two three times కూడా అవుతుంటుంది ఒక్కోసారి, అందులో ఏం ప్రాబ్లం లేదమ్మా.
ఓకే ఓకే సరే, ఓకే శ్రీనివాస్ గారు, కంగారు పడొద్దు. ఇది ఫిస్టులా సమస్య. సో మీకు ఇందాక చెప్పాను, ఇలాగ చిన్న సెగ్గడ్డలాగా వస్తుంది, అది పగిలి మరి రస వస్తుంది, మళ్ళీ తగ్గిపోతుంది, లోపలికి వెళ్ళిపోయినట్టు ఉంటుంది. కానీ ఆ లోపలంతా కూడా ట్రాక్ట్ ఫామ్ అయి ఉంటుంది, అంటే అది స్వరంగంలాగా ఒక సైనస్ ట్రాక్ట్ లాగా ఉంటుందన్నమాట. సో దాన్ని మొత్తాన్ని మనం క్లియర్ చేసుకోవడానికి ఫస్ట్గా ట్రీట్మెంట్ అనేది అందచేయాలి. ఎందుకంటే దీనికి ముఖ్య కారణం మీ విషయంలో చూసినట్లయితే డయాబెటీస్ అని చెప్పొచ్చండి. సో డయాబెటీస్లో మనకి రెండు ఇబ్బందులు ఉంటాయి. డయాబెటీస్ అనేది ఎప్పుడైతే మనం కంట్రోల్లో ఉండదో ఈ చక్కెర వ్యాధి అనేది డయాబెటిక్ న్యూరోపతికి లీడ్ చేస్తుంది. ఈ డైరా డయాబెటిక్ న్యూరోపతిలో మనం చూసినట్లయితే నరాల బలహీనత అంటామన్నమాట. సో నరాలు డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. అలాంటప్పుడు ఏమవుతుంది అని అంటే మన స్టమక్ కదలికలు, మన పేగు యొక్క కదలికలు అనేది ఒక నరం ద్వారా మనకు జరుగుతూ ఉంటుంది. కానీ ఈ షుగర్ వచ్చిన వాళ్ళలో ఏమవుతుందంటే నరాలు డ్యామేజ్ అవ్వడం వల్ల కదలికలు మీకు రెగ్యులర్ ఇంటర్వెల్స్లో అవ్వకపోవడం, మలం అనేది గట్టిగా అయిపోవడం, సో మోషన్ అనేది ఫ్రీక్వెంట్గా రాకపోవడం, మనము రోజుకి రెండు సార్లు వెళ్తున్నా కూడా లోపల క్లియర్ అనేది కాకపోవడం వల్ల ఆ మలం అక్కడ ఉండిపోయి అది ఇన్ఫెక్షన్గా ఫామ్ అవుతుంది అనమాట. సో అక్కడ ఇన్ఫెక్షన్ అనేది ఆరిజిన్ అయినప్పుడు అక్కడ యానల్ అంటే కింద మలద్వారం దగ్గర యానల్ గ్లాండ్స్ అనేవి ఉంటాయి. సో ఆ గ్లాండ్స్లో కాస్త ఇన్ఫెక్షన్ చేరడము, ఈ మోషన్ సరిగా క్లియర్ కాకపోవడం వల్ల, లేదా ఒత్తిడి వల్ల, లేదా ఇమ్యూనిటీ రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న వాళ్ళల్లో, లేదా షుగర్స్ అనేది అన్కంట్రోల్డ్గా ఉన్న వాళ్ళల్లో, లేదా వంశపారంపర్యంగా ఎవరికైనా ఇటువంటి సెగ్గడ్డలు వచ్చే తత్వం ఉన్న వాళ్ళల్లో కూడా ఈ గడ్డలు ఫామ్ అయ్యి అది మలద్వారం దగ్గర మనకి ట్రాక్ట్ ఫామ్ అయ్యి అక్కడ నుంచి రసి కారడం, రక్తం కావడం, పసు రావడం, తగ్గిపోతూ ఉండడం, మళ్ళీ రావడం రికరెంట్గా వస్తుంది. ఈవెన్ సర్జరీ చేయించుకున్నాక నెల రోజుల్లోనే ఇటువంటి సమస్యలను కూడా మేము చూస్తూ ఉన్నాం.
రైట్,
కాబట్టి దీనికి ట్రీట్మెంట్ ఉంది, కంగారు పడకండి, దగ్గరలోనే homeo Care ఇంటర్నేషనల్ సంప్రదించండి.
ఎస్. ఫర్దర్గా మీకు ఇంక ఎటువంటి సమస్యలు, ఎటువంటి సందేహాలు ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా మీరు సంప్రదించవచ్చు శ్రీనివాస్ గారు. అలాగే మెయిన్ ఇందులో మేల్ ఫీమేల్ ఇద్దరికి కూడా ఈ మధ్యకాలంలో ఈ సమస్య స్టార్ట్ అవుతుంది. సో ఏ ఏజ్ గ్రూప్ నుంచి స్టార్ట్ అవ్వచ్చు మోస్ట్లీ?
ఎస్ ఎస్ సో మనం ఇందులో మనం ఏజ్ గ్రూప్స్ చూసినట్లయితే కనుక క్రానిక్ కాన్స్టిపేషన్ అంటే కొంతమందికి చిన్న బేబీస్ నుంచి కూడా ఈ మలబద్ధక సమస్యలు మేము చూస్తాం. సో చిన్న బేబీస్ నుంచి కూడా అంటే వాళ్ళు బాటిల్ ఫీడ్ అయ్యి ఉండొచ్చు, లేదా వంశపారంపర్యంగా ఇబ్బందులు ఉండొచ్చు, ల్యాక్ ఆఫ్ వాటర్ ఇంటేక్ అంటే నీటి శాతం తక్కువ అవడం వల్ల కూడా చిన్నప్పుడు మలబద్ధకం మాత్రమే ఉంటుంది, ఎక్కువగా మనకి piles అనేది తక్కువ చూస్తాం. కానీ వాళ్ళ వయసు పెరిగే కొద్దీ like two years three years వచ్చిన వాళ్ళలో కూడా మోషన్ వెళ్ళేటప్పుడు బ్లడ్ పడిన సందర్భాలను కూడా మేము చూస్తూ ఉన్నాం. అలాంటి కేసెస్ కూడా వస్తూ ఉన్నాయి. సో వయసు పరిమితి అనేది దీనికి లేదండి, లింగ పరిమితి కూడా ఏమీ లేదు. సో మగవాళ్ళలో ఆడవాళ్ళలో కూడా వస్తుంది, కానీ ఆడవాళ్ళలో కాస్త ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఎందుకనంటే వీళ్ళలో థైరాయిడ్ సమస్యలు ఉన్న వాళ్ళలో కానీ, లేదా షుగర్ సమస్యలు ఉన్న వాళ్ళలో, ఓవర్ వెయిట్ అధికంగా బరువు ఉన్న వాళ్ళలో, ఒబిసిటీ ఉన్న వాళ్ళలో కూడా, అండ్ ఎక్కువగా నిలబడి స్టాండింగ్ వృత్తులు చేసే వాళ్ళలో, సో మన ప్రొఫెషనల్గా కూడా మనం చేసే పనుల వల్ల కూడా లేదా కొంతమంది హెవీ లిఫ్ట్స్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు కూడా మనకి ఒత్తిడి అనేది అక్కడ పడడం జరుగుతుంది. ఇకపోతే ఆడవాళ్ళలో చూస్తే ప్రెగ్నెన్సీ వల్ల కూడా ఈ మలబద్ధక సమస్యలు, బేబీ యొక్క ప్రెషర్ పడి కూడా మనకి డెలివరీ ప్రాసెస్లో అక్కడ వీన్స్ అనేది ఉబ్బడము, అది దాన్ని కరెక్ట్గా మనం పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్ లాంటివి చేసుకుంటూ మంచి డైట్ తీసుకొని కాన్స్టిపేషన్ని మనం కంట్రోల్ చేసుకోగలిగితే కనుక ఇది piles వరకు రాదు. ఒకవేళ మనం అక్కడ నెగ్లెక్ట్ చేయడం వల్ల కానీ, అధిక బరువు వచ్చేయడము, డైటరీ హ్యాబిట్స్ సరిగా తీసుకోకపోవడం వల్ల, ఫైబర్ రిచ్ ఫుడ్ తీసుకోకపోవడం వల్ల, బరువు పెరిగిపోవడం వల్ల ఇలాంటప్పుడు piles అనే ప్రాబ్లం అనేది లేడీస్లో మనం కొద్ది మేరకు కొద్దిగా ఎక్కువగా చూసే సందర్భాలు కూడా ఉంటూ ఉన్నాయి.
ఇంకోటి అండి, ఇప్పుడు homeo Care అనగానే చాలామందికి డౌట్స్ ఉంటాయి. ఫుడ్ విషయంలో ఏమైనా నిబంధనలు పాటించాలా, ఇలాంటి డౌట్స్ ఏమైనా ఉంటాయి. సో దానికి సంబంధించి కొంచెం డీటెయిల్గా.
ఎస్, సో ఇందులో మనం చూసినట్లయితే ఆహార నిబంధనలు ఎప్పుడు కూడా సమస్యకు ఉంటాయి, అంటే వాళ్ళకు వచ్చిన ప్రాబ్లంకి ఉంటాయి తప్పితే హోమియోపతి మెడిసిన్స్ కంటూ ఏవి ఉండవు. సో ఎప్పుడు కూడా హోమియోపతి మెడిసిన్ అనేది సేఫ్ అండ్ జెంటిల్ అని చెప్తావచ్చు. ఎందుకంటే దీంట్లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇది ఒక వాళ్ళకి శరీర తీరుని మనము అంచనా వేసి దాన్ని తగ్గట్టుగా తగ్గ డోసేజ్ కానీ తగ్గ మెడిసిన్ కానీ ఇవ్వడం జరుగుతుంది తప్పితే ఓవర్ డోసేజ్ ఇవ్వడం కానీ లెస్ డోసేజ్ ఇవ్వడం కానీ కూడా జరగదు. సో వాళ్ళకున్న సివియారిటీ సిమ్టమ్ బట్టి కూడా మేము డోసేజ్ అనేది ఇస్తూ ఉంటాం. మెడిసిన్స్ కూడా వెంటనే పనిచేసే సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఇది ఒక అపోహలు నుంచి మనం ఖచ్చితంగా బయటికి రావాలి. ఎందుకంటే ప్రస్తుత సమాజంలో మనకు సమస్యలు పెరిగిపోతూ ఉన్నాయి, రకరకాల ట్రీట్మెంట్లు వస్తూ ఉన్నాయి, కొత్త కొత్త సర్జరీలు కూడా వస్తూ ఉన్నాయి. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏది శాశ్వతంగా పరిష్కరిస్తుంది, ఈ శాశ్వత పరిష్కారానికి మనం చేయాల్సింది ఏంటి, ఎటువంటి ట్రీట్మెంట్ని మనం చూస్ చేసుకోవాలనేది the most important. కాబట్టి మనం ఖచ్చితంగా డైట్ అనేది మనం కంట్రోల్ చేసుకుంటూ హై ఫైబర్ డైట్, మంచి ఫ్లూయిడ్ ఇంటేక్ తీసుకొని ఎక్కువగా వీళ్ళు ఖచ్చితంగా వాకింగ్ అనేది మనం అలవాటు చేసుకుంటే ఈ సమస్యలు అనేది మనం శాశ్వతంగా మనం తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఇంకొకటి, ఇప్పుడు శ్రీనివాస్ గారు లాంటి సమస్య చాలామందికి ఉండి ఉండొచ్చు, మళ్ళీ రావడం మళ్ళీ తగ్గడం, ఇది రిపీటెడ్ రిపీటెడ్గా ఎందుకు అవుతుంది?
ఎస్ ఎస్
అండ్ that homeo కేర్ని సంప్రదించిన తర్వాత పూర్తిగా మళ్ళీ రిపీట్ కాకుండా శాశ్వత పరిష్కారం ఉంటుందా?
ఎస్ ఎస్ తప్పకుండా తప్పకుండా ఉంటుందండి. ఈ జబ్బు యొక్క లక్షణాలు ఇవి piles కానీ, ఫిషర్స్ కానీ, ఇవి ఫిస్టులా కానీ, ఇవి మూడు కూడా రికరెంట్గా వచ్చే సందర్భాలే. రికరెంట్గా వచ్చే డిసీజెస్లో ఇవి ప్రథమంగా మనం చూస్తాం అన్నమాట. ఎందుకనంటే ఇవి రోజువారీ మన దినచర్యల్లో, రోజువారీ మనం పాస్ చేసే మోషన్లో ఇబ్బందులు ఉండడం, పేగుల్లో ఇబ్బందులు ఉండడం, మనం తీసుకునే ఫుడ్లో చేంజ్ ఓవర్స్ ఉండడం, లేదా మనం కూర్చొనే ఉండడం, ఎక్కువగా మూమెంట్ లేకపోవడం. సో ఇటువంటి ఫాల్స్ డైటరీ హ్యాబిట్స్ కానీ మన లైఫ్ స్టైల్ వల్ల వచ్చే సమస్యలుగా మనం చెప్పొచ్చు. ఈ రికరెంట్ టెండెన్సీకి జన్యువులు కూడా కొంతపాటిగా కారణం ఉంటూ ఉంటాయి. సో అందుకనే homeo Care ఇంటర్నేషనల్లో మన ట్రీట్మెంట్ ఎప్పుడు కూడా మనం జన్యు పరంగా దాన్ని క్లియర్ చేసుకుంటూ వాళ్ళ శరీర తత్వాన్ని మనం క్లియర్ చేయాలి. ఇప్పుడు అందరికీ మలబద్ధకం ఉంది, కానీ ఎంతమందికి ఇవి ఫిస్టులాలు ఫామ్ అవుతున్నాయి? సో అందరికీ షుగర్ ఉంది, ఎంతమందికి మనకి ఈ యొక్క piles కానీ ఫిషర్స్ కానీ ప్రాబ్లం వస్తూ ఉంది అనేది మనం చూసుకోవాలి. సో మనకు అండర్లయింగ్ ఎన్ని ప్రాబ్లం, థైరాయిడ్ చాలా మందికి ఉంటుంది కానీ అందరికీ ఈ యొక్క piles ఫిషర్ ప్రాబ్లం ఉండదు. సో వాళ్ళ యొక్క శరీర తీరు అనేది మనం తీసుకొని మనం మెడిసిన్స్ ఇవ్వగలిగితే ఖచ్చితంగా శాశ్వతంగా ఇది మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా మనం చేయొచ్చు. అందుకే homeo Care ఇంటర్నేషనల్ ఫస్ట్ మనం కేసు తీసుకున్న తర్వాత ఎగ్జామిన్ చేసి సరైన ట్రీట్మెంట్ వాళ్ళకి వెంటనే ఈ లక్షణాలు తగ్గడానికి మందులు ఇచ్చిన తర్వాత జన్యుపరంగా ఇది మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంటివ్కి కూడా మనం మందులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది ఎప్పటికీ రాకుండా కంప్లీట్గా క్లియర్ చేయడానికి అవకాశం ఉంది. అట్ the same time మన రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటుంది, మనం కూడా దాన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేయగలిగితే ఇది మళ్ళీ రికర్ కాకుండా ఉంటుంది.
ఇంకోటి ఇది స్వీయ సంరక్షణ అలా తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు కూడా మన పాత్ర కూడా చాలా అవసరం, ఫుడ్లో కానీ లేదంటే వాటర్లో కానీ.
Yes yes definitely
so ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఫర్దర్గా ఇంకొంచెం బాగుంటుంది.
yeah డెఫినెట్లీ. సో మన డైటరీ అనేది ఎక్కువగా వాటర్ ఇంటేక్ ఉండాలండి, ఇది అందరూ చెప్పేది. సో ఇందులో వాటర్తో పాటు మనం హై రిచ్ ఫైబర్ డైట్ తీసుకోవాలి. మన హోల్ ఫ్రూట్స్ తినడం అంటే జ్యూస్ లాగా తాగడం కాకుండా ఫ్రూట్స్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. సో మనం తీసుకునే ఆహారంలో కార్బోహైడ్రేట్స్తో పాటు సమపాలంగా బ్యాలెన్స్డ్ డైట్ ఉండాలి. అందులో ప్రోటీన్ ఉండాలి, ఫ్యాట్ ఉండాలి, ఫైబర్ ఉండాలి, దాంతోపాటు కార్బోహైడ్రేట్స్, ఇలాగా బ్యాలెన్స్డ్ డైట్ చూసుకోవాలి. ప్లస్ మన ఇంటర్నల్ థైరాయిడ్ కంట్రోల్ లేకపోతే థైరాయిడ్ కంట్రోల్లో పెట్టుకోవాలి, షుగర్ అనేది కంట్రోల్లో పెట్టుకోవాలి, సో కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. సో ఇవన్నీ కూడా మెయింటైన్ చేయాలి. దీంతో పాటు ప్రతిరోజు పొద్దున సాయంత్రం కాస్త వాకింగ్ అనేది చేయడం ఇంపార్టెంట్. దీంతో పాటుగా మనం మెడిటేషన్, యోగా లాంటివి చాలా హెల్ప్ఫుల్ చేస్తుంది ఇటువంటి సమస్యలకి. ఇవి చేసుకుంటూ ఎన్ని ఆరోగ్య సూత్రాలు పాటించినా కూడా కొంతమందికి ఈ సమస్య ఎక్కువగానే ఉంటూ ఉంటుంది. అలాంటప్పుడు ఖచ్చితంగా మనం homeo Care ఇంటర్నేషనల్ ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ సమస్య ప్రస్తుతం అనేది తగ్గడం కాకుండా మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది. సో ఎప్పుడు కూడా కేవలం మన రెస్పాన్సిబిలిటీ ఒక్కటే మీద డిపెండ్ కాకూడదు, ఓన్లీ మెడిసిన్స్ మీద కూడా డిపెండ్ కాకూడదు. సో ఈ రెండింటిని మనం బ్యాలెన్స్డ్గా మనం మెయింటైన్ చేస్తే కనుక ఖచ్చితంగా ఈ ప్రాబ్లం తగ్గుతుంది. ఈ అండర్లయింగ్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో కూడా అవి కూడా కంట్రోల్లో మనం హోమియోపతి ద్వారా తీసుకురావడం జరుగుతుందండి.
ఇంకోటి అండి, ఇంకోటి మెయిన్ ఉన్న అపోహ ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా అని చాలామంది డౌట్ పడుతూ ఉంటారు. సో దానివల్ల కొంచెం దానికి సంబంధించి కొంచెం డీటెయిల్.
ఎస్, సో మన homeo Care international homeopathy medicines ద్వారా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉండదండి. సో ఎప్పుడు కూడా ఈ సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఎక్కువగా మనం ఎక్కువ ఆలోచించడం వల్ల కూడా అనిపిస్తూ ఉంటుంది. అంటే సహజంగా మనకి సమస్య ఉన్నప్పటికీ కూడా ఈ మందు వేసుకోవడం వల్ల ఎక్కువగా ఆలోచించి దీంతోటే ఇది వచ్చింది, దీంతో ఇది వచ్చిందని అనిపిస్తూ ఉంటుంది. కానీ నిజానికి అటువంటిది ఏమీ ఉండదు. సో మన సమస్యనే మనం ఎక్కువగా, ఇప్పుడు దురద ఉంది, దాన్ని మనం ఒక రెండు నిమిషాలు దాని గురించి ఆలోచిస్తే దురద ఖచ్చితంగా ఎక్కువ అవుతుంది మన చర్మ సమస్యల్లో అట్లాంటి వాటిల్లో చూస్తే. అలాగే మనకున్న నొప్పిని మనం టెన్ పర్సెంట్ నొప్పిని అంతవరకే మనం తీసుకోగలిగితే బాగుంటుంది. ఆ నొప్పి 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 అని మనం ఎక్కువగా ఆలోచించే కొద్దీ కూడా మనకు అది ఎక్కువగా అనిపిస్తుంది. మందుల వల్ల, డాక్టర్ల వల్ల, వీళ్ళ వల్ల అనే, డైట్ వల్ల అనే అందరూ అపోహ పడుతుంటారు.
సో ఇక్కడ మనం ఎక్కువగా ఆలోచించకుండా సరైన ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది the most important. ముందు డయాగ్నోస్ చేసుకోండి, మీకున్నది పైల్సా, ఫిషరా, ఫిస్టులానా, లేదా అసలు మలద్వారం దగ్గర ఇంకేమైనా వేరే సమస్యలు ఉన్నాయో కూడా చూసుకోవాలి. కొంచెం ఏజ్ పెద్దవారు లైక్ సెవెంటీ ఇయర్స్ పైబడిన వాళ్ళల్లో యూజువల్లీ మలబద్ధక సమస్యలు ఉంటూ ఉంటాయి. సో ఇది కేవలం మలబద్ధకమే కదా అని ఏదో ఒకటి సొల్యూషన్స్ తీసుకునేవి కాకుండా, సో సమ్ టైమ్స్ మనం దాని లక్షణాలు, ఒకవేళ బరువు తగ్గుతూ ఉన్నారా, జ్వరం వస్తూ ఉందా, ఇంకా ఎక్కువ కడుపు ఉబ్బరం ఉంటూ ఉందా, అస్సలు అరగట్లేదు, అస్సలు ఆకలి లేదు, ఇలాంటప్పుడు కూడా మనము ఇన్వెస్టిగేట్ చూసుకొని అండర్లయింగ్ అంటే పేగుల్లో ఏదైనా సమస్య ఉందా అనేది రీచెక్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
ఇంకోటి, ఈ సమస్య వచ్చిన వెంటనే చాలామంది ఇంట్లో ఉన్న వాటితో కూడా నయం చేసుకోవచ్చు అనుకుంటారు. సో అలా వాడడం వల్ల ఏమైనా ఎఫెక్ట్స్ ఉంటాయి ఫర్దర్గా?
ఎస్. సో దీంట్లో ఏంటంటే ఒకటి టైం ల్యాప్స్ అనేది అవుతుందండి. సో చాలామందికి ఇప్పుడు మలబద్ధకం ఉంది చూడాలి, ఒక నెల రోజులో పదిహేను రోజులో ఫస్ట్ మీరు తీసుకునే మీ యొక్క జాగ్రత్తల ద్వారా మీరు చూడాలి. ఒకవేళ ఒక రెండు వారాల్లో మీకు తగ్గలేదనుకోండి, ఖచ్చితంగా మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ ఈ మలబద్ధకం అనేది మనకు piles ఫామ్లో రాకుండా ఉంటుంది. అలా కాకుండా నెలల తరబడి అలాగే మనం హోమ్ రెమెడీస్ తీసుకుంటూ ఏదో దగ్గరలో ఉన్న మందులు ఓవర్ the counter medicines తీసుకుంటూ మీరు అలా చేసే కొద్దీ కూడా ఆ డిసీజ్ పీరియడ్ అనేది పెరుగుతూ ఉంది. పెరిగినప్పుడు ఖచ్చితంగా దాని సిమ్టమ్స్ అనేది పెరుగుతాయి, తీవ్రత పెరుగుతుంది, గ్రేడ్స్ అది గ్రేడ్ వన్ నుంచి గ్రేడ్ ఫోర్కి రావడం జరుగుతుంది. సో దాని యొక్క కాంప్లికేషన్స్, రక్తస్రావం ఎక్కువ అవడం జరుగుతుంటుంది, లేదా కొన్నిసార్లు మోషన్ అనేది బాగా విపరీతంగా గట్టిగా అయిపోవడం అనేది, అసలు చాలామందికి అసలు ఎవాక్యుయేట్ అంటే ఫోర్స్ అనేది లే ఉండకపోవడము, దాని ద్వారా మెకానికల్గా కూడా దాన్ని తీయడానికి ప్రయత్నాలు చేయడం, ఇట్లాంటి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి స్టార్టింగ్ ఫేజ్లో కొంతవరకు ట్రై చేయండి, ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు. అప్పటికే మీకు రిజల్ట్ లేకపోతే ఖచ్చితంగా మీరు homeo Care ఇంటర్ని సంప్రదించండి. కొద్ది కాలంలో మీకు రిలీ రిలీఫ్ రావడానికి అవకాశం ఉంటుంది.
Right, thank you so much Sarika గారు, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు సమస్యకి సలహాలు సూచనలు కూడా.
Thank you.
Thank you so much అండి.
Thank you.
So చూసారు కదా, సో ఫర్దర్గా ఇటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా మీరు సమస్యల్ని పరిష్కారం చేసుకోవచ్చు. అలాగే సలహాలు సూచనలు కూడా పొందొచ్చు. చూస్తూనే ఉండండి సాక్షి.